తెలంగాణ విద్యార్ధి పరిషత్ ఆధ్వర్యంలో 10వ తరగతి పరీక్షా ఫీజు విషయం పైన బోధన్ మండలం విద్యాశాఖ కార్యాలయంలో మెమరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణ విద్యార్ధి పరిషత్ బోధన్ డివిజన్ అధ్యక్షులు మీసాలే నాగేష్ మాట్లాడుతూ పరీక్ష ఫీజు పేరుతో దోపిడీ చేయడం సరికాదని ఆయన అన్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పరీక్ష ఫీజు 125 రూపాయలు మాత్రమే, కానీ ప్రైవేట్ స్కూల్ వారు 1000 నుండి 2000 వరకు వసూలు చేస్తున్నారు అని ఆయన అన్నారు. దోపిడీకి పాల్పడుతున్న ప్రైవేట్ స్కూల్ పైన చర్యలు తీసుకోవాలి అని, అలాగే 10వ తరగతి పరీక్ష ఫీజుల పేరుతో తీసుకున్న డబ్బులన్నీ ఎగ్జామ్ పేరుతో డబ్బులు తీసుకుని మిగతా డబ్బులు పేరెంట్స్కి ఇవ్వాలి అని ఆయన అన్నారు. లేని ఎడల డీఈఓకి, కలెక్టర్కి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్తామని అన్నారు. 10వ తరగతి పరీక్ష ఫీజుల పేరుతో దోపిడీకి పాల్పడే ప్రైవేట్ స్కూళ్లపైన చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో టీజీవీపీ బోధన్ డివిజన్ కార్యదర్శి నిఖిల్, టీజీవీపీ బోధన్ పట్టణ కార్యదర్శి వీరేష్ మరియు విశాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ విద్యార్ధి పరిషత్ ఆధ్వర్యంలో ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ ఎగ్జామ్స్కి సంబంధించి ఫీజు విషయం గురించి ఈరోజు ఎంఈఓ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ విద్యార్ధి పరిషత్ ఆధ్వర్యంలో మాకు సమాచారం ఏమని వచ్చిందంటే, ఏదైతే పేరెంట్స్ దగ్గర నుంచి పిల్లలకు 125 రూపాయలు కాకుండా దానికి మించి 1000 రూపాయలు, 1500, 2000 అట్లా వసూలు చేస్తున్నట్టు ప్రైవేట్ స్కూల్స్ ఈ విధంగా దోపిడీ పాల్పడుతున్నట్టు మాకు సమాచారం వచ్చింది. కావున ఈరోజు మేము ఎంఈఓ కార్యాలయంలో వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏవైతే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఫీజు ప్రభుత్వ నిబంధనలకు 125 రూపాయలు ఉంటే వీళ్ళు విచ్చలవిడిగా ఎక్కువ వసూలు చేయడం జరుగుతుంది. ఈ విధంగా దోపిడీకి పాల్పడే ప్రైవేట్ స్కూల్స్ పైన వెంటనే యాక్షన్ తీసుకోవాలని మేము ఎంఈఓ సార్ గారికి కోరడం జరిగింది. లేని యెడల మేము పెద్ద ఎత్తున DO sir కూడా కంప్లైంట్ ఇస్తాం ఈ విషయం పైనే. వెంటనే ఏదైతే దోపిడీకి పాల్పడుతూ ఉన్నారో ఆ స్కూల్ పైన వెంటనే యాక్షన్ తీసుకోవాల్సింది మేము కోరడం జరిగింది. మా దృష్టికి అయితే వచ్చిన ప్రకారం ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. దీని తర్వాత వెంటనే ఎవరైతే ఈ దోపిడీకి పాల్పడారో ఆ స్కూల్ యొక్క పేరు కనుక మాకు తెలిసినట్లయితే వెంటనే తీసుకున్న డబ్బులు మొత్తం కూడా ఫీజుల పేరుతో వసూలు చేసిన మొత్తం అమౌంట్ని కూడా వాళ్ళ పేరెంట్స్కి రిటర్న్ తిరిగి ఇచ్చేయాల్సింది మేము తెలంగాణ విద్యార్ధి పరిషత్ కోరుతున్నాం. లేని ఎడల DO గారి దృష్టికి తీసుకెళ్తాం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.